నమస్కారం స్నేహితులారా, బిగ్ బాస్ హౌస్లో 7వ వారం నామినేషన్స్ ప్రక్రియ ఈరోజు జరిగింది. వైల్డ్ కార్డ్స్ రాక తర్వాత జరిగిన రెండో నామినేషన్స్ ఇవి. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదు. గొడవలు, వాదనలు, భావోద్వేగాలతో నిండిపోయింది. ముఖ్యంగా అయేషా రీతు మధ్య, తనూజ రమ్య మధ్య జరిగిన పోరు అసలే వేరే లెవెల్లో ఉంది. మొత్తం ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. భరణి ఎలిమినేషన్ తర్వాత దివ్య తెగ ఏడుస్తుండటంతో తనూజ వెళ్ళి ఓదార్చి ధైర్యం చెప్పింది. నువ్వు చాలా స్ట్రాంగ్ కదా, నీ గురించి నేను ఎప్పుడూ జెలసీగా ఫీల్ అవ్వలేదు. ఇక్కడ జీవించే వాళ్ళకే బాండింగ్ వాల్యూ తెలుస్తుంది. ఇది టెంపరరీ సిచ్యువేషనే, నువ్వు స్ట్రాంగ్గా ఉండు అంటూ తనూజ చెప్పింది. ఇక ఉదయం ఫుల్ మాస్ బీట్ సాంగ్ వేసి అందరినీ నిద్రలేపాడు బిగ్ బాస్. అందరూ లేచి చూసేసరికి ఇంటి నిండా వందల బెలూన్స్ కనిపించాయి. ఇవి ఎందుకు పెట్టారు అన్నది తెలియాల్సి వస్తే సుమన్ శెట్టి, గౌరవ్ కెప్టెన్స్గా స్పెషల్ పవర్ లభించింది. 2 పిల్స్, రెడ్ అండ్ బ్లూ. ఇద్దరు బ్లూ కోసం వాదించుకున్నారు. కానీ చివరికి సుమన్ రెడ్ తీసుకున్నాడు. అదృష్టవశాత్తు సుమన్కి సేవ్ your self వచ్చి నామినేషన్స్ నుండి తప్పించుకున్నాడు. గౌరవ్కి సేమ్ సమ్వన్ పవర్ వచ్చింది. తర్వాత బిగ్ బాస్ ప్రకటించాడు, ఈ వారం నామినేషన్స్ శంఖారావాన్ని ఇమాన్యుయల్, ఆయేషా పూరిస్తారు. ఇల్లంతా ఉన్న వేలాది బెలూన్స్ని పగలగొట్టి లోపల దాగి ఉన్న నామినేషన్ టికెట్స్ పొందాలి. ఇమాన్యుయల్కి 5 టికెట్లు, ఆయేషాకి 3 టికెట్లు దొరికాయి. కళ్యాణ్ తనుజాని నామినేట్ చేస్తానని చెప్పడంతో ఇమ్ము అతనికి టికెట్ ఇచ్చాడు. ఇమాన్యుయల్ తన 5 టికెట్లు కళ్యాణ్, దివ్య, తనూజ, రీతు, రమ్యకి పంచాడు. ఆయేషా సాయి, సంజనాకి టిక్కెట్లు ఇచ్చి డైరెక్ట్ నామినేట్ టికెట్ తన దగ్గర ఉంచుకుంది. రీతుని డైరెక్ట్ నామినేట్ చేసింది ఆయేషా. నీ ఓవర్ యాక్షన్ నాకు అస్సలు నచ్చలేదు, నువ్వు వచ్చిందే లవ్ కంటెంట్ కోసం, ఇక్కడ లవ్ చేసుకుని తిరుగుతున్నావు అంటూ పర్సనల్ అటాక్ చేసింది. నేను చెప్పానా లవ్ చేస్తున్నాను అని రీతు సూటిగా అడిగింది. నాకు ఆడియన్స్గా అలా కనిపించింది, నీ ఏడుపు కూడా ఫేక్, కన్నీళ్లే బయటికి రావు అంటూ ఆయేషా అనేసింది. రీతు తిరిగి వచ్చి ఆయేషాని నామినేట్ చేసింది. నువ్వు ఎవరు ఏం మాట్లాడుతున్నారో వినకుండా వెళ్ళిపోతున్నావు, వచ్చాక 5 వీక్స్ గేమ్ చూసొచ్చి ప్లాన్ చేసి ఉంటున్నావు, నోరు మూసుకుని ఉండు అంటూ రీతు చెప్పింది. నోరు మూసుకో అని నాకు చెప్పడానికి నీకు లేదు, నాకు ఇవ్వాల్సిన మర్యాద కావాలి అంటూ ఆయేషా ముఖంలో ముఖం పెట్టి వాదించింది. రావే చూపించు, నువ్వు చూపించవే అంటూ ఇద్దరూ పోటాపోటా తిట్టుకున్నారు. రమ్య తనుజాని నామినేట్ చేస్తూ గట్టిగా మాట్లాడింది. నువ్వు ఒక్క టాస్క్ కూడా ఆడలేదు, బాండింగ్స్ క్రియేట్ చేసుకుని సాఫీగా ముందుకెళ్లాలనుకుంటున్నావు. నీ బాండ్స్ వల్ల భరణి గారు ఎలిమినేట్ అయ్యారు. నువ్వు ఫుల్ డ్రామా క్వీన్, ఫేక్, ముసుగు దొంగవి అంటూ రెచ్చగొట్టింది. తనూజ ధీటుగా రియాక్ట్ అయింది. నువ్వు నీ గేమ్ చూసుకో, నేను గేమ్ ఆడకుండానే లాస్ట్ వీక్ సేఫ్ జోన్కి వెళ్ళాను. బ్యాక్ బిచ్చింగ్ గురించి నువ్వే మాట్లాడాలి. ముసుగు దొంగనా? అవును, నేను ముసుగు దొంగనే. అది చెప్పడానికి నువ్వెవరు? ఫస్ట్ ఏజ్కి తగ్గట్టు బిహేవ్ చేయడం నేర్చుకో అంటూ ఊగిపోయింది తనూజ. నీకు ఏజ్ పెరిగింది కానీ బుర్ర పెరగలే అంటూ రమ్య మాటలు వదిలింది. అమ్మా, నువ్వు పక్కనోళ్ళని గేమ్ చెడగొట్టడానికి వచ్చావు, భరణిని సక్సెస్ఫుల్గా పంపించేశావు అంటూ రమ్య రెచ్చిపోయింది. అవునా, రా అయితే దర్శనం చేసుకో వెళ్ళవమ్మా అంటూ తనుజ ఫైర్ అయింది. రమ్య కళ్యాణ్తో తనుజ రిలేషన్ గురించి ఇంప్లై చేయడంతో తనుజ షాకింగ్ మూవ్ చేసింది. కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, ఒరే నా భుజం మీద చెయ్యి వేయరా, ఇలా ప్యాంపరింగ్ చెయ్యి, తల మీద చెయ్యి పెట్టు, క్యూట్ రా, I like it రా అంటూ అడిగి మరీ కళ్యాణ్తో చేయి వేయించుకుంది. కళ్యాణ్ తనూజాకి బదులు సంజనాన్ని నామినేట్ చేయడంతో ఇమ్ము మనసు విరిగిపోయింది. నాకు నువ్వు చేసింది అస్సలు నచ్చలేదు కళ్యాణ్, నువ్వు తనూజాన్ని నామినేట్ చేస్తానని చెప్పావని నమ్మి టికెట్ ఇచ్చాను. డిమాన్ రీతు నీకు చేసింది మోసం అయితే నువ్వు నాకు చేసింది కూడా మోసమే. కళ్యాణ్ అనేవాడు తనూజ గురించి ఏం చెప్తాడో అది నాకు కావాలి, ఆడియన్స్కి కావాలి, షోకి కావాలి అంటూ ఇమ్ము ఫైర్ అయ్యాడు. మొత్తం 9 మంది నామినేషన్స్లో చేరారు. ఆయేషా, రీతు, కళ్యాణ్, సంజన, దివ్య, తనూజ, రమ్య, రాము, సాయి. కెప్టెన్ గౌరవ్ తన సేవ్ ఎనీవన్ పవర్ ఉపయోగించి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అయేషాని సేవ్ చేశాడు. దీంతో అయేషా తప్పించుకుంది. Final nominations list: Kalyan, Sanjana, Divya, Ramu, Ritu, Tanuja, Ramya ఇంకా సాయి. ఆశ్చర్యకరంగా గత వారం మొత్తం హౌస్ని అల్లకల్లోలం చేసిన మాధుర్ని కనీసం ఒక్కరు కూడా నామినేట్ చేయలేదు. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారో చూడాలి. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో తెలియచేయండి. Thank you.